ఇంకో గిన్నె ఉంటే.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. Welcome to our channel Kittu ideas and vlogs. ఈరోజు అయితే రేపు రాముల వారికి పట్టాభిషేకం టెంపుల్లో.
పట్టాభిషేకం,
ఈ మా హడావుడి అయితే చూడండి, పండక్కి కూడా ఉండదు ఇంత హడావుడి. వంటలు చేసినామని కూర్చుంది ఇందాకనగా మరీ మమ్మీ ఎంత మట్టుకు ఏం స్టార్ట్ చేయాలి, ఆయిల్ పోసి అక్కడ కూర్చుంది.
ఎట్లా కలిపిపోవాలి పిండి.
ఎవరు నేనా?
నూనె కాగాలి, పిండి కలపాలి.
ఇక్కడ ఒకటి ఉందని గుర్తుంచు.
ఇక్కడేమో రాణి కష్టపడుతుంది.
మొహం పైకెత్తు.
అడిగే చేసుకుని క్లాత్ వేసుకోవద్దు బోళ్ళు.
మేమంటే కూర్చోలేదండి, జస్ట్ అన్ని సర్దేసి ఇక్కడ ప్రస్తుతానికైతే ఉన్నాం, తీయడానికైతే రెడీగా ఉన్నాం.
తీయడానికి రెడీగా ఉన్నాం.
మమ్మీ ఎక్కడికి?
ఆహా,
ఎవరో చేసే పనులు వాళ్ళు చేస్తున్నారండి, అవి కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
రెండు గిన్నెల్లో కలపాలి. చేస్తాను రాని, ఏం చేయాలో చెప్పు, నువ్వు చచ్చిపోతుంది, నేను కూర్చున్నాను. అది
వీడియో మొత్తం చూసాక నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
దీంట్లో రెండు పోసారా?
ఈరోజు వంట అయితే ఇంటికైతే ఎవరూ వెళ్ళలేదండి. పొద్దున్నే తిరుపతి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయి వచ్చేసి సుందరాకాండ పారాయణం అయిన తర్వాత గుళ్ళోనే భోజనాలు కూడా పెట్టేసింది మా సుంతక్క. తినేసి ఇక్కడే కూర్చున్నాం.
అమ్మాయి ఇంకొకటి బెల్లం పాకం పెట్టకపోయి తీసుకెళ్ళి
ప్రస్తుతానికైతే వంట ఇప్పుడే స్టార్ట్ చేసాం. టైం అయితే 2 అయింది. ఎన్నింటికి ఇంటికి వెళ్తాం అయితే తెలియదు.
నేను అసలు కూర్చున్నా నోచుకోలేకపోతున్నాను అసలు. నేను ఎంక చూడలేను.
అదే నేను కూర్చున్నాను, చచ్చిపోతుంది అది అసలు.
దీని ఎంక చూస్తే వాళ్ళు పంతులు గారు ఎక్కడ నవ్వుతాను, ఎక్కడ చూస్తున్నాను వాళ్ళు కూర్చున్నా గారు అసలు.
మా వదిన ఇంకా కష్టపడుతుంది. ఏం చేస్తున్నావే వదిన?
పడుకుని లేచి వచ్చి, పడుకుని లేచి వచ్చి మొహం ఇటు చూపి రాధిక.
పడుకొని లేచి వచ్చి
పడుకోండి.
చంపుతా నిన్ను పడుకున్నావంటే పడుకుంటే ఎవడో లేచి వచ్చి నీళ్ళు ఎత్తిపోతుంది.
దానికి కలిపి నోట్లో పడుతున్నావు ఏంటి అమ్మా? ఎదుటి వాళ్ళ మీద బాగా వేస్తుంది ఈ వదిన.
తింటున్నానుగా, ఎందుకు కంగారు? తినేదాకా ఆగలేవా?
ఎంత బాగా చెప్పింది, తింటున్నాను.
కాదు మరి గాలి పిండి అవుతుంది.
మరి అడిగిరానా?
ఎందుకు దోమలు కుట్టించుకున్నా నువ్వు కానీ పడుకున్నావు అని వేసుకోవచ్చుగా.
మొహం
పాలౌట్
నేను రానా?
నాకే గుర్తొస్తుంది ఎవరికి.
బుజ్జి ఏం చేస్తున్నా?
రెండు పోసావు, మూడు పోసేదా?
చీర దోపింది ఏదైనా చేద్దామని.
రెండు చాలు, మళ్ళీ అలవాలిగా.
పద్మకాయలు పెట్టుకో ఒకసారి.
పైన
ఎలా పెట్టుకో, గద పెట్టుకో.
బాగా యూట్యూబ్ లో పడుతుంది.
అందుకని గద పట్టుకున్నాను తనాలి కదా మరి.
ఇప్పుడు సునీతక్క వచ్చి మనకిచ్చింది వంట పని చేయమంటే ఏం పని చేస్తున్నారు?
ఇదిగో గద పట్టుకుని నడవాలంట.
అదే
చాలు అమ్మ, అందరూ తింటారు.
ఒకటి ఉందన్న గ్యాస్ పట్టు.
అది దాన్ని అడిగొస్తా ఉండు ఒకసారి. ఏంటది?
అయ్యో బెల్లం అంతా కొట్టేస్తే
బెల్లం కొట్టేసి పాప.
ఇక్కడైతే పూలు కట్టేస్తున్నారు రేపు పట్టాభిషేకానికి. ఆల్రెడీ కట్టేశారు కొన్ని దండలు అయితే.
ఇక్కడైతే పూలు కట్టేస్తున్నారు.
స్వామికి పట్టాభిషేకం.
పని.
వేసుకోండి, దోశలు వేసుకోండి. ఎవరో చెప్తా, ఎవరో చెప్తున్నావే?
జయలక్ష్మి నువ్వేనా? నువ్వేనా ఎంత కష్టపడుతుంది?
నేనే.
అమ్మో వసంత ఇది
కోసం కొబ్బరి ముక్కలు కోస్తుంది.
ఏం చేస్తామ్మే? దేనికమ్మే? మా రజనీ ఏమో అన్ని చేపిస్తుంది అందరి చేత, అందరికి అన్ని అందిస్తా. అంటే గుళ్ళో ఎక్కడ ఉన్నాయో రజనీకి తెలుసు, అందుకని అన్ని అందిస్తుంది. ఇక్కడ అందిస్తూ మా చేత పని చేపిస్తుంది. ఇక్కడే సున్నుండల కోసం బెల్లం కొడుతున్నారు,
అందులో వేసేస్తే సరిపోద్ది, పిండి కలిసింది.
మిక్సీ చేస్తున్నారు.
ఇది సున్నికే వాడేసేయండి అమ్మాయి, వాడి వేరే వేసుకుంది.
ఎవరు పెట్టింది?
నాకు కూడా ఇట్లాంటిదే వచ్చింది, పచ్చది డిజైన్ చూసి గుర్తుపట్టాను.
ఆమె పెట్టిందా? బాగానే ఉంది దుర్గా, బాగానే ఉంది. నా రెండు చీరలు అట్టే ఉన్నాయి. నేను పెట్టి
తీసే ఇందాక
ఇగో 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 ఏడే ఉండే మొత్తం బరువు లేని
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
యా
అందులో వేయి ఒక సాల్ట్కి,
ఏంటది?
ఒక సాల్ట్కి పోయి బెల్లవై ఒక సాల్ట్కి చాలు.
ఆమనండి
కొద్దిగా ముందే తీయాలి, ఈ ముందే తీసేస్తాను.
అవి కనుక రాకపోతే పాకం పొయ్యి మీద
ఇంకా ఇది పంచదార మిఠాయి కట్టి ఇంకెందుకు చూసి.
సరే కానీ
అసలు ఇది వచ్చేదా వీడియో తీసి అసలు అవతలని గిన్నె
ఎవరిది వాళ్ళకి సరిపోయింది.
లడ్డు లడ్డు పాకానికి తిప్పుతుందండి. ఎక్కడ కూర్చొని ఎక్కడి నుంచి అక్కడ తిప్పుతుందో చూడండి. అసలు ఆమె కోసమే గిన్నె పుట్టినట్టుంది, గిన్నె కోసం కర్ర పుట్టినట్టుంది. అవి రెండు ఏమ కోసం పుట్టినట్టున్నాయి. ఇదిగో ఈ బుల్లి బుల్లి గిన్నె వేసుకుని బుల్లి కర్ర వేసుకుని మా వదిన తిప్పేస్తుంది. ఇది కూడా మా వదిన సరిపోను ఉంది, సరిపోను గిన్నె, సరిపోను కర్ర, సరిపోను మనిషి.
గిన్నె ఎక్కువైతే నేను చెప్పలేనని
పంచదార లడ్డు కోసం పంచదార కరగబెడుతున్నారు.
ఇప్పుడు పంచదార పొయ్యి మీద పెట్టామనుకో ఏంటంటే తేడా దానికి?
కరగదు, అడుగును పంచదార ఉండి పైకి పాకం
అవును, అప్పుడు కూడా ఇలా ఇలా కదుపుతాం కదా, కలిపినా కదా
కలిపినా సరే కరగదు పంచదార
ఇదిగో డౌట్లు వచ్చేస్తున్నాయి అండి తులసికి,
టేస్ట్ ఏమన్నా మారుద్దా?
కానీ
డౌట్లు అడిగేస్తుంది. ఈ వంట మాస్టర్కి డౌట్లు క్లారిఫై చేస్తుంది.
ఇలా అయితే త్వరగా పాకం వస్తుందా? విను, నేర్చుకో.
ఏంటివి తులసి మళ్ళీ చెప్పు, ఇప్పుడు రాధిక చెప్పినవన్నీ మళ్ళీ చెప్పే.
సార్ ఇంకోసారి చెప్పుకో, సీక్రెట్స్ బయట చెప్పకూడదు.
ఏ సీక్రెట్?
దీనికి వచ్చేది లడ్డూలు పాకం మళ్ళీ
రేపు డబ్బులు చేసేసుకుంటే మళ్ళీ షాప్ పెట్టుకుంది అనుకో మడికట్ట.
మీకు ఫ్రీగా ఇచ్చే తల్లి షాప్ పెడితే.
ఇందాక
ఏదో వీళ్ళ సున్నుండలు చేయమంటే నెయ్యి మొత్తం పోసేసి చేసేసారండి.
60,000. ఎంత టెన్షన్ అనుకుంటున్నారు, కళ్ళ నీళ్ళు బడబడ
పొయ్యిలా ఇంకా తగ్గించాం.
ఆడ తెలుస్తున్నాయి లడ్లు.
అట్టగే ఉండాలి. నీకు టేస్ట్గా ఉండాలా వద్దా?
మనకు లాస్ట్. ఆహా అక్క, మేము క్యాన్ వచ్చి
చెప్పు చెప్పు.
క్యాన్ వంచి కొంచెం పోసాను తడిసేటట్టు. ఒక అర లీటర్ అంటే పోయి.
ఎందుకా? ఎందుకంటే
పడతా నిన్ను పెడదా. బుజ్జొద్దునా నేను వీడియో తీస్తారా? కష్టపడ్డావు కానీ నిన్ను తీలా మన అంటావు కదా, మన ఇద్దరిని తీయట్లేదు అది. అదే మరి కష్టపడింది మనమను, తీసేదేమో వాళ్ళది.
అమ్మ కష్టపడుతుంది. జాగ్రత్త జాగ్రత్త కిట్టు కిట్టు జాగ్రత్త. వెనక్కుండు వెనక్కుండు.
వదిన, అందులో పడితే వదిన, అందులో పడితే జాగ్రత్త.
నువ్వు పడతావు, కరెక్ట్ సరిపోతావు.
కిట్టు అండి చూడండి పని చేస్తుందంట, గౌన్ మొత్తం దొప్పుకుంది.
నా పిల్ల
ఈ పిల్ల
నీకు కూడా ఇచ్చేదాన్ని కదా. నైటీ కూడా వేసుకోవా?
యోగా అప్పుడు మాత్రం ప్యాంట్ షర్ట్ వేస్తాను.
ఆ పెయిన్ అంటూ చెప్పింది చూడు. ఆమె ఫ్యాన్, ఆంటీ ప్యాంట్ షర్ట్ వేస్తా.
మరి యోగా అప్పుడు చేస్తావు ఎట్లా చేయనంటే నాకు కాళ్ళు.
మరి అలాగే ఇప్పుడు కూడా వేసుకో, యోగా అనుకోని.
రాదు, అప్పుడే రాదమ్మా.
మమ్మీ, మమ్మీ.
బుజ్జి ఏం వెతుక్కుంటున్నా?
తలకాయ కొట్టుకోవడం
ఒకసారి గోకపోయిందా గోకినట్టు?
రెండు పోసా.
ఇది మూడు మానికలు కదా, ఆరు మానికలు.
ఇది మూడు మానికలు. మూడు. నాలుగు.
ఐదు.
జావలాగుందక్క.
ఇందాక కూడా అలాగే ఉంది.
సునీత, నువ్వు అసలు ఇటు చూడు మాకు.
ఎందుకు అవి బిగుస్తాయి ఆడితే?
లేత పాకం అయితే టైం పట్టిద్ది, ముదిరి పాకం అయితే తొందరగా చేయాలి, అంతే తేడా. అబ్బా, అబ్బా, జబ్బా.
బుజ్జి, ఇందాక ఇది చెప్పలేదుగా నువ్వు. ఇందాక ఇది చెప్పలేదు. మనం అడిగితే ఏం చెప్పింది తెలుసు?
ఒక వారం ఉంటాయా? ఏ పంచదార మిఠాయి అయినా తక్కువ రోజులే ఉంటాయి. దానికి నీళ్ళు తడి చేసుకోవాలి, దీనికి తడి చేసుకోక్కర్లా.
అదే
అది తడి చేసుకుంటాం కాబట్టి.
ఇప్పుడు ఎంతసేపు చేసుకుని మన ఇష్టం.
ఆరిపోయినాయి.
ఇందాక
మొత్తం పూర్తయిన తర్వాత లడ్డూలు తినడానికి బజ్జీలు చేసుకుంటాం. తులసి బజ్జీలు. మధ్యాహ్నం భోజనం అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ బజ్జీలు తినేసి టీ తాగేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు ఇంకా.